Hello friends, welcome to Mindful Cooking. ఈరోజు మన కిచెన్లో టక్కున బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం కాస్త లేతగా ఉండే బీరకాయల్ని ఒకసారి వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇప్పుడు ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేయండి. అందులోనే 1.5 కప్పుల వరకు మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేయండి. ఇందులోనే అరకప్పు దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, 3 పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక చిన్న ముక్క అల్లం, ఒక చిన్న ముక్క చింతపండు. ఈ ముక్కలన్నీ టక్కున మగ్గిపోవడానికి అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలపండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలన్నీ మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలన్నీ మగ్గిపోయేంత వరకు మగ్గించండి. కరెక్ట్ 7 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కలన్నీ మగ్గిపోయాయి. చూడండి, బీరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇక్కడ ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత పిడికేడు కొత్తిమీరని కాడలతో సహా కట్ చేసి వేయండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ముక్కలన్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒకసారి మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా బర్రును ఒకసారి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకండి, కాస్త బరకగా ఉంటేనే పచ్చడి కమ్మగా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత పచ్చడికి తాలింపు కోసం ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు వేయండి. కరివేపాకు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసి స్టవ్ను ఆఫ్ చేసేయండి. ఈ తాలింపులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసి అంతా ఒకసారి కలిపేసి సర్వ్ చేసుకోవడమే. ఈ పచ్చడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, టిఫిన్స్లోకైనా, ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.